అండి, నమస్తే. Abhyasam Telugu TET YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విభక్తులు ప్రత్యయాల గురించి తెలుసుకుందాము. అసలు విభక్తులు అంటే ఏంటి, విభక్తులు మనం ఎందుకు నేర్చుకోవాలి అంటే, విభక్తులు అనేవి ఒక పదానికి ఇంకో పదానికి మధ్య అర్థవంతమైన వాక్యాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. అందుకే విభక్తులు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. విభక్తులు అంటే ఏంటి? ఒక పదానికి ఇంకో పదానికి మధ్య అర్థాన్ని తెలియజేయడానికే మనం విభక్తుల్ని వాడతాము. ఒక పదానికి ఇంకో పదానికి మధ్య అర్థాన్ని తెలియజేయడానికి మనం విభక్తుల్ని వాడతాము. ఇప్పుడు ప్రత్యయాలు అంటే ఏంటో చూద్దాము. ప్రత్యయాలు అంటే ఒక వాక్యంలోని పదాల మధ్య అర్థవంతమైన సంబంధం ఏర్పరిచే, ఒక వాక్యంలోని పదాల మధ్యన అర్థవంతమైన సంబంధం ఏర్పరిచే ఆ అక్షరాలను లేదా పదాలను, అర్థవంతమైన సంబంధం ఏర్పరిచే అక్షరాలను లేదా పదాలను మనం ప్రత్యయాలు అంటాము. ఒక వాక్యం ఉంటే ఆ వాక్యంలో అనేక పదాలు ఉంటాయి. ఆ పదాల మధ్య అర్థవంతమైన సంబంధం ఏర్పరిచే అక్షరాలు లేదా పదాలనే మనం ప్రత్యయాలు అంటాము. ఇప్పుడు మనం ఒక చిన్న ఉదాహరణ చూద్దాం ప్రత్యయాలకి. ఆ ఉదాహరణ చూస్తే మనకి వెంటనే ఈజీగా అర్థమైపోతుంది ప్రత్యయాలు అంటే ఏమిటి, విభక్తులు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఉదాహరణకి రాముడు సీతను పెండ్లి ఆడెను. ఈ వాక్యంలో ను అనే అక్షరం ప్రత్యయ అక్షరం. ఎందుకంటే ను అనే అక్షరమే ఆ వాక్యాన్ని సరైన అర్థంలో చూపిస్తుందన్నమాట. ను అనే అక్షరం లేకపోతే ఆ వాక్యానికి సరైన అర్థం ఉండదు. ఇంకొక ఉదాహరణ చూస్తే రవి చేసిన పని వల్ల వాళ్ళ అమ్మ రవిని కోప్పడింది. ఈ వాక్యంలో రెండు ప్రత్యయ అక్షరాలు ఉన్నాయి. అవి ఏంటి? వల్ల అనేది ప్రత్యయ పదం, ని అనేది ప్రత్యయ అక్షరం. ఈ రెండు కనుక తీసేస్తే రవి చేసిన పని వాళ్ళ అమ్మ రవి కోప్పడింది అంటూ వస్తుంది. ఈ వాక్యం అర్థవంతంగా లేదు. ఈ విధంగా అర్థవంతమైన పదబంధాన్ని ఏర్పరుస్తుంది అన్నమాట వాక్యాల మధ్య. అందుకే విభక్తులు ప్రత్యయ ఏర్పరిచే వాటిని ప్రత్యయాలు అంటారు. అందుకని మనం విభక్తులు నేర్చుకోవాలి. ఇప్పుడు విభక్తులు ప్రత్యయాల గురించి చూద్దాం మనం. ఇది మనకి ఫిఫ్త్ క్లాస్లోనే వస్తుంది, ఒకసారి గమనించండి. డుమువులు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై కొరకున్ కై ఏ విభక్తి? చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి. అందున్ నన్ సప్తమీ విభక్తి. ఓ ఓయి ఓసి ఓరి సంబోధన ప్రథమా విభక్తి. ఈ విధంగా మనం విభక్తులు ప్రత్యయాల గురించి ఇంకొకసారి చూద్దామండి. డుమువులు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి, అందున్ నన్ సప్తమీ విభక్తి, ఓ ఓయి ఓసి ఓరి సంబోధనా ప్రథమా విభక్తి. ఈ విభక్తులను నేర్చుకోవడం వల్ల మనకి సందుల్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం విభక్తులను ఉపయోగించి పదాలు ఎలా రాయాలో చూద్దాము. దొంగ వలన భయం. ఇందులో వలన అనే పదం ఏదైతే ఉందో అది ఏ విభక్తి కిందకు వస్తుంది? ఒకసారి మనం బ్యాక్కి వెళ్తే వలనన్ కంటెన్ పట్టి ఏ విభక్తి అది? పంచమీ విభక్తి. వలన అనేది పంచమీ విభక్తిలోకి వస్తుంది. ఇంకొకటి చూస్తే నాతో వాడు సమానుడే. ఇందులో తో అనే పదం ప్రత్యయ పదం. ఈ ప్రత్యయ పదం ఏ విభక్తి కిందకు వస్తుంది? తృతీయ విభక్తి కిందకు వస్తుంది. చేతంచేన్ తోడంతోన్ ఈ విధంగా తృతీయ విభక్తి కిందకు వస్తుంది. ఇంకొక పదం రాముని యొక్క బాణము. ఇందులో యొక్క అనే పదం ఏ విభక్తి కిందకు వస్తుంది? షష్ఠీ విభక్తి కిందకు వస్తుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ఔప విభక్తికాలను కూడా చూద్దాము. ఔప విభక్తికాలంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ టి తి వర్ణములను ఔప విభక్తికాలు అంటారు. ఈ టి తి వర్ణములను ఏమంటారు? ఔప విభక్తికాలు అంటారు. విభక్తిని ఆధారం చేసుకొని కొన్ని శబ్దముల చివర ఆగమముగా కానీ ఆదేశముగా కానీ కొన్నిసార్లు రెండు విధములుగా కూడా ఈ టీ తి వచ్చి చేరును. వాటిని ఏమంటారు? ఔపవిభక్తులు అంటారు. ఇప్పుడు నేను కొన్ని వాక్యాలు చూ చెప్తాను, వాటిని చూడండి. ఔపవిభక్తుల గురించి ఈజీగా అర్థమవుతుందన్నమాట. మొదటిదేంటి? కాలిలోని ముళ్ళు. ఈ వాక్యాల్ని జాగ్రత్తగా గమనించండి. ఏటిలోని చేప, పగటి నిద్ర. కాలిలోని ముళ్ళు, ఏటిలోని చేప, పగటి నిద్ర. ఇప్పుడు మొదటి వాక్యం కాలిలోని ముళ్ళులో కాలిలో ఏ ఉంది? ఏ అక్షరం ఉంది? కాలు అనే అక్షరం ఉంది. ఏటి అనే దాంట్లో ఏ పదం ఉంది? ఏరు అనే పదం ఉంది. పగటి నిద్రలో పగటికి ఏ పదం ఉంది? పగలు అనే పదం ఉంది.
అయితే మనం చదువుకున్నాం, నామవాచకాలను వాక్యాలలో ఉపయోగించేటప్పుడు వాటి స్వరూపం అనేది మారుతుంది అని. ఈ కాలు, ఏరు, పగలు అనేవి ఏమవుతాయి? నామవాచకాలు అవుతాయి. అవి వాక్యాలలోకి మారినప్పుడు స్వరూపం మారుతుంది. స్వరూపం మార్చుకొని అవి ఏమయ్యాయి? కాలిలోని ముళ్ళు, ఏటిలోని చేప, పగటి నిద్రగా మారాయి. అయితే నామవాచకం యొక్క చివరి అక్షరం ఈ టీ తి వచ్చి చేరితే వాటిని ఏమంటారు? ఉపవిభక్తులు అంటారు. ఈ ఉపవిభక్తులు కలిగి ఉన్న పదాలనే ఏమంటారు? అయితే ఈ ఉపవిభక్తులు ఏ నామవాచకానికి వచ్చి చేరుతాయో వాటిని ఔపవిభక్తులు అని అంటారు. ఔపవిభక్తులు అంటే ఏంటో అర్థమైంది కదా. నామవాచకాలను వాక్యాల్లో ఉపయోగించేటప్పుడు వాటి స్వరూపం అనేది మారుతుంది. నామవాచకానికి యొక్క చివరి అక్షరానికి ఈటీతి వచ్చి చేరితే వాటిని ఉపవిభక్తులు అంటారు. ఈ ఉపవిభక్తులు కలిగి ఉన్న పదాలనే ఔపవిభక్తులు అని అంటారు. నామవాచకాలంటే ఇక్కడ ఏవి? కాలు, ఏరు, పగలు అనేవి. అవి వాక్యాల్లోకి వచ్చి చేరినప్పుడు వాటి స్వరూపం మార్చుకొని ఏమయ్యాయి? కాలి, ఏటి, పగటిగా మారాయి అన్నమాట. వాటిని ఏమంటారు? ఉపవిభక్తులు అంటారు. ఈ టీతి వచ్చి చేరిన వాటిని. అవి వాక్యాలలో కలిసినప్పుడు వాటిని ఏమంటారు? ఔపవిభక్తులు అంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఊరు ప్లస్ ఈ ఊరి, కాలు ప్లస్ ఈ కాలి, అన్ని ప్లస్ టి అన్నిటి, ఏరు ప్లస్ టి ఏటి, పగలు ప్లస్ టి పగటి, రాయి ప్లస్ తి రాతి. వీటిల్లో పగటి, ఏటి, కాలి ఇవేమవుతాయి? ఔపవిభక్తులు అవుతాయి. అదేవిధంగా ఊరు, కాలు, అన్ని ఇవేమవుతాయి? నామవాచకాలు అవుతాయి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. Thank you.